గూడూరులోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రాంగణం క్రీడా సంబరాలతో కోలాహలంగా మారింది. పాఠశాల ద్వితీయ వార్షిక క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Rotary past district governor Munigirish, Pragathi Seva సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ హాజరయ్యారు. వీరు క్రీడాజ్యోతిని వెలిగించి వేడుకలను లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు నిర్వహించిన పరేడ్, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడా ప్రదర్శనలు తల్లిదండ్రులను, ఆహూతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులలో మానసిక వికాసాన్ని, శారీరక దృఢత్వాన్ని పెంపొందించడమే లక్ష్యంగా ఈ క్రీడా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రాజ్యాంగ రచనకు సంబంధించిన కీలక అంశాలను ఆయన ప్రజలకు
మన స్కూల్ క్యాంపస్ నందు ప్రారంభమైంది. ఈ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విద్యార్థుల్లో ఉన్న మానసిక ఒత్తిడిని దూరం చేసి వాళ్ళ ఫిజికల్ గా, మెంటల్ గా స్ట్రెంథన్ చేయడం, అలాగే క్రీడా స్ఫూర్తిని పెంపొందించడం. ఆ ఉద్దేశంతో ఈ రోజు మన శ్రీ గాయత్రి స్కూల్ నందు యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. గాయత్రి స్కూల్ నందు చదువుతో పాటు విద్యార్థులు అన్ని రంగాల్లో డెవలప్ అవ్వాలి, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ తో శ్రీ గాయత్రి స్కూల్ ముందుకు వెళ్తూ ఉంది. సో క్వాంటిటేటివ్, క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ తో పాటు
ఈ పాఠశాలలో పిల్లలందరూ కూడా డిసిప్లిన్ ఉండమంటే చాలా డిసిప్లిన్ ఉంటున్నారు, ఎవరు మాట్లాడకుండా. అలాగే టీచర్స్ కూడా చాలా డెడికేటెడ్ గా పనిచేస్తున్నారు. ఒక స్కూల్ రన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో కార్పొరేట్ స్కూల్స్ అన్ని వచ్చి పిల్లలందరూ కూడా కార్పొరేట్ స్కూల్స్ వైపు మొగ్గు చూపుతుంటారు. అలాంటిది పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు.
True News, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.